నమస్తే, నా పేరు Vishnukumar. Welcome to Telugu journalist channel. మీరందరూ కూడా Telugu Journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీరు తప్పనిసరిగా లైక్ చేయండి. జూలై నెలకి ఇంకా అయిపోవడానికి, జూలై నెల అయిపోవడానికి ఇంకా మూడు రోజులు మాత్రమే టైం ఉంది. ట్యాక్స్ పేయర్లంతా కూడా దాదాపు ఇప్పటికే చాలామంది తమ ఐటీఆర్ని సబ్మిట్ చేసి ఉంటారు. కానీ ఇంకా సబ్మిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తొందరపడండి. మూడు రోజులలో కంపల్సరీగా టైం సబ్మిట్ చేసుకోండి. లాస్ట్ మినిట్లో మీకు ఒకవేళ సర్వర్ డౌన్లు లేకపోతే ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి ఐటీఆర్ కంపల్సరీగా సబ్మిట్ చేయండి. మీ డాక్యుమెంట్లన్నీ దగ్గర పెట్టుకొని ఒక్కసారి చేసేయండి. ఐటీఆర్ ఫైల్ చేశాక మళ్ళీ నెల రోజుల్లోపు ధృవీకరణ కూడా చేయాల్సి ఉంటుంది కాబట్టి జూలై ముప్పై ఒకటిలోపు ఐటీఆర్ ఫైల్ చేయకపోతే మళ్ళీ penalty పడే అవకాశం ఉంది. ఐటీఆర్ ఫైల్ చేసేటప్పుడు ఏముండాలనేది ఒకసారి నేను ఈ వీడియోలో చెప్తాను. ఐటీఆర్ ఫస్ట్ వెరిఫికేషన్ అనేది మనం చేసుకోవాలి. ఆధార్ ఓటీపీ కానీ, తర్వాత నెట్ బ్యాంకింగ్ కానీ, లేదంటే ఫ్రీ వ్యాలిడేటెడ్ బ్యాంక్ అకౌంట్ కానీ, లేదంటే డిమ్యాట్ అకౌంట్ కానీ, వీటి ద్వారా రిటర్న్ అనేది వెరి ఈ వెరిఫై చేసుకొని ఐటీఆర్ వెరిఫికేషన్కి ఈజీ వే అనమాట. తర్వాత ఆన్లైన్ వెరిఫికేషన్ సౌకర్యంగా లేకపోతే మీరు ఐటీఆర్ని ఫిజికల్గా కూడా పంపించుకోవడానికి అవకాశం అనేది, కాపీని పంపించుకోవడానికి అవకాశం అనేది ఉంది. బెంగళూరులోని సెంట్రల్ ప్రాసెసింగ్ సెంటర్కి సిపిసికి పంపొచ్చు మీరు. అంటే ఆఫ్లైన్లో అంటే పోస్ట్లో కానీ కొరియర్లో కానీ పంపించడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆన్లైనే బెటరు, తొందరగా అయిపోతుంది, టైం కూడా లేదు కాబట్టి కంపల్సరీగా మీరు ఆన్లైన్లోనే చేసుకోండి. ఐటీఆర్ వెరిఫికేషన్ పూర్తయ్యాక మీ రిజిస్టర్ నెంబర్కి, మొబైల్ నెంబర్కి మీకు మెసేజ్ కూడా వస్తుంది కంప్లీట్ అయినట్టుగా. అలాగే మెయిల్ ఐడి నుంచి, IT శాఖ వాళ్ళ నుంచి మెయిల్ ఐడి నుంచి కూడా మీకు సమాచారం అనేది వస్తుంది. IT return July ముప్పై ఒకటి లోపు చేయకపోతే ఏమవుతుందంటే మీరు చాలా ఫైన్ కట్టాల్సి ఉంటుంది. అది ఎంత ఉంది ఏంటి అంటే ఐదు లక్షల వరకు ఇన్కమ్ ఉన్న వాళ్ళకైతే వెయ్యి రూపాయల దాకా penalty అనేది పడుతుంది ఈ ముప్పై ఒకటి లోపు చేయకపోతే. అలాగే ఐదు లక్షలకి మించి రూపాయలు penalty ఉంటే మాత్రం ఎక్కువ ఇన్కమ్ చూపించేవాళ్ళు మాత్రం ఐదు వేల రూపాయలు penalty గా కట్టాల్సి ఉంటుందన్నమాట. అందుకనే మీరందరూ కూడా సొంతంగా ఐటీఆర్ ఫైల్ చేసుకోండి. యూట్యూబ్ ఛానల్స్లో కూడా చాలా ఇచ్చారు, వాటిని చూడండి. లేదంటే మీకు తెలిసినటువంటి చార్టెడ్ అకౌంటెంట్ కానీ లేదంటే ట్యాక్స్ కన్సల్టెంట్ కానీ కలప కలుసుకొని వాళ్ళ ద్వారా ఐటీఆర్ అయితే ఫైల్ చేయండి కంపల్సరీగా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తర్వాత షేర్ చేయండి. అలాగే దయచేసి Telugu Journalist ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి యూట్యూబ్ వాళ్ళు దీన్ని రికమెండ్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. Thank you.